నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు USHA. శ్రావణమాసం వస్తుంది కదా, ఇప్పుడు ఆషాఢ మాసం నడుస్తూ ఉంది. ఇవాళ నేను నాకెంత పనున్నా కూడా నా మనసుకి ఒక్కసారి ఏదైనా చేద్దాము అని అనుకున్నాను అంటే నా మనసులోకి రావడమే ఆలస్యం అండి. ఇంకా దాని మీద నాకు లాగుతూ ఉంటుందన్నమాట. చేసిన దాకా నా మనసు అస్సలు ఊరుకోదు. ఎలాగో ఆషాఢ మాసం ఇప్పుడు అయిపోతుంది కదా, శ్రావణ మాసం వస్తుంది. ఈలోపే మనం కొంచెం కొంచెంగా ఇంటిని శుభ్రం చేసుకుందాము అని చెప్పి వెంటనే అనుకున్నాను. దానిలో భాగంగానే ఇవాళ నేను ఈ పెయింట్ డబ్బా అయితే తీసుకొచ్చానండి. ఎర్ర పెయింటు ఫ్లోర్కి అట్లా వేస్తూ ఉంటారు కదా, అది కాక వీడియోస్లో కూడా చాలా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. మా వంటగదికి మరింత అందాన్ని ఇస్తుంది. తక్కువ ధరలో కూడా ఇది వస్తుంది అని చెప్పి నేను ఈ పెయింట్ డబ్బా తీసుకొచ్చేసి ఇప్పుడు మా వంటగదికి అయితే అప్లై చేస్తున్నానండి. 1 లీటర్ డబ్బా అయితే తీసుకొచ్చాను. ఇది ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో చేశానండి. మా ఫ్లోర్కి అయితే బయట వరండాలో కింద ఫ్లోర్కి అంతా అప్పుడు కూడా నేనే వేశాను పెయింటు. నా ఛానల్లో బాగా ముందు కొంచెం బాగా వెనక్కి వెళ్తే ఆ వీడియోస్లో ఉంటుంది, చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు ఈ డబ్బా కాస్ట్ వచ్చేసి ఎంతంటే పెయింట్ డబ్బాది 230 రూపాయలు పడింది. లీటర్ వచ్చిందనమాట. బ్రష్ మా ఇంట్లోనే ఉంది. ఈ బ్రష్ నేను అంతకుముందు వేసినప్పుడు కూడా ఇదే బ్రష్ వాడాను. అప్పుడు శుభ్రం చేసి పెట్టాను కాబట్టి ఇన్ని రోజుల తర్వాత దాదాపుగా సంవత్సరం పైన అయింది. బయట వేసిన పెయింట్ కూడా పై పైన పోయింది, అక్కడ కూడా వెయ్యాలండి. ఇప్పుడు మనకి ఇది ఇంట్లోనే కాబట్టి పెద్దగా నడక ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అంతేమీ పోదు, బయట ఉన్నంత రాపిడి ఉండదు కదా. వంటగదికి కూడా అలమార్లో కాబట్టి చెక్కు చెదరకుండా అంతే ఉంటుంది. ఈ ఫ్లోర్కి ముందు వేసేది మాత్రం కొంచెం పోయినా ఖాళీగానే ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా వేసుకోవచ్చు. అందుకని కాస్త మెండుగా అలమార్లో మాత్రం వేస్తున్నాను. ఈ మనకి ఎదురు కనిపించే నడక దగ్గర మాత్రం కాస్త పల్చగా వచ్చినా పర్వాలేదు అని చెప్పి అలమారల్లో మాత్రం బాగా మెండుగా వేస్తున్నాను. నిండుగా పద్దాకలు వేసుకోవడం కుదరదు కదా. అది కాక గిన్నెలు కూడా ఇవాళే తోమేద్దాం అనుకుంటున్నానండి. నా టిఫిన్ పని కూడా ఇవాళే పెట్టుకున్నాను. నాకు అసలు పొద్దున ఆరా రాలేదు. నా మనసు ఏంటో కానండి అసలు ఊరుకోనే ఊరుకోదండి. ఏదో సినిమాలో చెప్తారు కదా, మనసు మాట వినదు అన్నట్లుగానే నాకు కూడా అంతే. ఏదన్నా అనిపిస్తే నేను చేసిన దాకా ఊరుకోను అనమాట. ఇంత పని పెట్టుకొని ఇది అవసరమా చెప్పండి. కానీ నా మనసు అసలు ఊరుకోదు. ఆడవాళ్ళం మన ఇంటిని ఎంత అందంగా మార్చుకోవడానికి కొత్త కొత్త దారులు వెతుకుతాము అంటే ఇదేనేమో అనిపిస్తుంది. మన ఇంటిని ఎంతో అందంగా చూసుకోవాలని బాగా ముచ్చటగా ఉంటుంది కదా మనకి. నేను కూడా మీతో పాటేనండి, నేను కూడా అలానే ఆలోచిస్తాను. ఇప్పుడు మా ఇంటిని ఎంతో అందంగా మార్చుకోవడానికి నేను ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాను. ఇంకేదైనా ఐడియాస్ ఇవ్వండి ఫ్రెండ్స్, సిస్టర్స్ మీరు, నేను దాన్ని పాటిస్తాను.
ఇప్పుడు ఈ పెయింట్ అయితే వేశాను. ఈ రోజంతా ఇలానే డోర్ ఓపెన్ పెట్టేసి ఉంచుతాను. గాలికి కొంచెం ఎండ తగిలి బాగా ఆరిపోతుంది. నేను సాయంత్రం మళ్ళీ ఇప్పుడు నా పిండ్లు అవి వేసుకొని సాయంత్రం టిఫిన్ బండికి వెళ్ళిపోతాను కదా, వచ్చేసరికల్లా బాగా ఆరి ఉంటుంది. ఎలాగో సామాను కూడా తోమేశాను కాబట్టి ఇవి కూడా ఆరుతాయి. ఇంకా నేను రాగానే నైట్ 9:30కి అట్లా వస్తాను. నైట్ ఎంత టైం అయినా సరే పేపర్లు మార్చి వంటగదిని రెడీ చేసి మరీ మీకు చూపిస్తానుగా నేను మా వంటగదిని ఎంత అందంగా మార్చాను అనేది. మీరు కూడా చిన్న చిన్నగా మన ఇంటిని అందంగా మార్చుకోవడానికి ఇలాంటివి ఎక్కువ అమౌంట్ పెట్టకుండా కాస్త తక్కువ మన బడ్జెట్లో ఉండేలాగా చూసుకొని మీరు కూడా మీ ఇంటిని అందంగా మార్చుకోండి. మరి ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాలు నా కామెంట్ ద్వారా తెలియజేస్తారు కాదు. ఏనండి మా సామాన్లు సాయంత్రం వచ్చి నేను సర్దుతాక. సబ్స్క్రైబ్.